నమస్కారం, Singamtv కి స్వాగతం. ముఖ్యమంత్రి jaganmohanreddy పరిపాలనలో గత ఐదేళ్ల కాలంలో రాష్ట్రం పూర్తిగా భ్రష్టుపట్టిపోయిందని, రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చేందుకు పారిశ్రామికవేత్తలు ఎవరు ముందుకు రాకపోవడం ఒక ఎత్తు అయితే, వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలందరూ రాష్ట్రం వదిలి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని, ఇలా ఎన్ని రకాలైనటువంటి దుష్ప్రచారం సాగించాలో తెలుగుదేశం పార్టీ అధికార పత్రికలు, అధికార టీవీ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అవి సాధ్యమైనంత విష ప్రచారాన్ని చేయడంలో చాలా వరకు విజయం సాధించాయనే చెప్పాలి. అయితే అందుకు వాస్తవ పరిస్థితులు ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం ఏదైతే ఉందో ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారానికి పూర్తి విరుద్ధంగా ఉన్నది వాస్తవ పరిస్థితి అనేటువంటిది చాలా ముఖ్యంగా గమనించవలసినటువంటి విషయం. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు లేకుండా పోయినాయని, ఉద్యోగ అవకాశాలు లేకుండా పోయాయని, రాష్ట్ర అవసరాలు ఉండి ఉన్నాయి కూడా సహజంగా, కానీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనువైనటువంటి వాతావరణమే లేదని, వచ్చినటువంటి పారిశ్రామికవేత్తలందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారని అటు తెలుగుదేశం పార్టీ, ఆ పక్కనే ఆయన దత్తపుత్రుడైనటువంటి Pawankalyan ఇష్టం వచ్చినటువంటి విధంగా నోటికి ఎంత వస్తే అది వాస్తవ పరిస్థితిని మరుగుపరిచేటువంటి విధంగా దానికి విరుద్ధమైనటువంటి ప్రకటనలు చేస్తున్నటువంటి నేపథ్యం మనకు కనపడుతున్నది. ఎందుకు ఈ రోజున ఈ మాటలు మాట్లాడవలసి వస్తుందంటే, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కామర్స్ అండ్ ఇండస్ట్రీ మినిస్ట్రీ కింద పనిచేసేటువంటి department of industrial policy and promotion విడుదల చేసినటువంటి బిజినెస్ రిఫార్మ్ యాక్షన్ ప్లాన్, అంటే వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక ఏదైతే ఉందో ఆ కార్యాచరణ ప్రణాళికలో పేర్కొన్నటువంటి వివరాలు చాలా దిగ్భ్రాంతి కలిగించేటువంటి విధంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ పచ్చ పత్రికలు, ఈ పచ్చ ఛానళ్ళు ఏవైతే దుష్ప్రచారాన్ని, ఏవైతే విష ప్రచారాన్ని సాధారణ ప్రజానీకం ఓహో నిజమే కావాలా, jaganmohanreddy పరిపాలనలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కావాలా అని సామాన్య జనం భావించేటువంటి పరిస్థితిని క్రియేట్ చేశారు. ఎందుకంటే ఒకటే అబద్ధాన్ని పదే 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 చెప్పడం ద్వారా అదే నిజము, నిజమేనేమో అనేటువంటి భ్రమను కలిగించేటువంటి పరిస్థితులు మన దగ్గర ఒక రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. jaganmohanreddy అధికారం చేపట్టినటువంటి రోజు నుంచే కనీసం ఒక వారం రోజులు కూడా గ్యాప్ ఇవ్వకుండా అత్యంత దారుణమైనటువంటి దుష్ప్రచారానికి మన నీచమైనటువంటి పత్రికలు, టీవీ ఛానల్స్ అనేటువంటివి అంతకు దిగజారాయి. ఇప్పుడు ఇంతకుముందే చెప్పాను కదా, కేంద్ర ప్రభుత్వ రంగంలోని కామర్స్ అండ్ ఇండస్ట్రీ మినిస్ట్రీ అంటే వ్యాపార పారిశ్రామిక మంత్రిత్వ శాఖ, కేంద్ర ప్రభుత్వంలోని వ్యాపార పారిశ్రామిక మంత్రిత్వ శాఖ కింద పనిచేసేటువంటి department of industrial policy and promotion అనేటువంటిది విడుదల చేసినటువంటి వ్యాపార సంస్కరణల కార్యాచరణ పథకంలో Andhrapradesh మొట్టమొదటి స్థానంలో ఉన్నది.
దేంట్లో వ్యాపారం చేసుకోవడానికి, పరిశ్రమల స్థాపనకు అనువైనటువంటి వాతావరణం సృష్టించడంలో Andhrapradesh మొట్టమొదటి స్థానంలో ఉన్నది. ఈవెన్ గుజరాత్ కూడా కాదు, Andhrapradesh అనేటువంటిది మొట్టమొదటి స్థానంలో ఉన్నది అనేటువంటిది. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే ఎన్ని రకాల దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయో మనకు చాలా కళ్ళ కట్టినట్లుగా. jaganmohanreddy పాలన ఐదేళ్ల కాలంలో, నాలుగున్నర సంవత్సరాల కాలంలో లక్ష కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు Andhrapradesh కు వచ్చాయి. ఇండస్ట్రియల్ ఎంటర్ప్రెన్యూర్ మెమోరాండం, ఐఈఎంస్ అంటారు. ఆ ఇండస్ట్రియల్ ఎంటర్ప్రెన్యూర్ మెమోరాండంలోని పార్ట్ బిలో ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. పార్ట్ వన్లో ఎక్కడెక్కడ పరిశ్రమల మీద ఎంత పెట్టుబడి పెట్టదలుచుకుందాము అనేటువంటి ఆసక్తిని, ఇంట్రెస్ట్ని, ఉత్సాహాన్ని మాత్రమే తెలియజేయగా, ఈ పార్ట్ బిలో యాక్చువల్గా అంటే వాస్తవంలో ఎంత పెట్టుబడులు పెట్టారు అనేటువంటి విషయం పేర్కొనడం జరుగుతుంది. ఈ వివరాల ప్రకారం jaganmohanreddy ఐదేళ్ళు ఇంకా పూర్తి కావడానికి కొద్ది నెలలు ఉంది కాబట్టి మొట్టమొదటి నాలుగున్నర సంవత్సరాలలో లక్ష కోట్ల రూపాయలకు పైగా Andhrapradesh లో పెట్టుబడులు వచ్చాయి. ఆ మేరకు డెబ్భై మూడు ప్రాజెక్టులను కేవలం రెండు వేల పంతొమ్మిదిలో డెబ్భై మూడు ప్రాజెక్టుల ద్వారా ఈ రకమైనటువంటి పెట్టుబడులు వచ్చాయి. ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఐదేళ్ల కాలంతో పోలిస్తే మూడు రెట్లు ఎక్కువ. చంద్రబాబు నాయుడు ఐదేళ్ల కాలంలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల పెట్టుబడులు Andhrapradesh లోకి రాగా, అదే jaganmohanreddy హయాంలో అంటే ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఒక లక్ష నూట మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు Andhrapradesh లోకి వచ్చాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనే రాష్ట్రంలో ఒక్క సంవత్సరం, మొట్టమొదటి సంవత్సరంలో అంటే jaganmohanreddy అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే Andhrapradesh లో ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడుల రూపంలో వచ్చాయి. ఎంత? ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు పెట్టుబడులుగా వచ్చాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు పెట్టుబడులుగా వచ్చాయి Andhrapradesh లోకి. అయితే రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా పెట్టుబడులు తగ్గిన మాట వాస్తవం. ఆ విషయంలో ఒక Andhrapradesh నే తప్పుపట్టాల్సినటువంటి పని కానీ, Andhrapradesh ఏ వెనుకబడింది అని అనుకోవాల్సినటువంటి అవసరం కానీ ఏమాత్రం లేదు. ఎందుకంటే దేశంలోని దాదాపు అన్ని రాష్ట్రాలు కూడా, దేశం ఏమిటి ప్రపంచంలోని అనేకమైనటువంటి దేశాలు కూడా కోవిడ్ కారణంగా చాలా దారుణమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొనడమే కాకుండా, పెట్టుబడులు తగ్గిపోవడమే కాకుండా అనేక రకాలైనటువంటి మొత్తం యాక్టివిటీ అంటే జనజీవనమే స్తంభించిపోయి లాక్డౌన్లు ప్రకటించి జనం బయటకు కూడా రాకుండా వాళ్ళ ఇళ్లకే పరిమితమైనటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అప్పుడు కూడా కొంత తగ్గాయే తప్ప తీవ్రమైనటువంటి సంక్షోభం అనేటువంటిది ఏర్పడలే. అంటే రెండు వేల పంతొమ్మిది కానీ రెండు వేల ఇరవై ఇరవై రెండులో కూడా Andhrapradesh లో పెట్టుబడులు అనేటువంటివి ఆశాజనకమైనటువంటి పరిస్థితే ఉంది. అదేవిధంగా వ్యాపార పరిశ్రమల స్థాపనకు అనువైనటువంటి వాతావరణం సృష్టించడంలో Andhrapradesh దేశంలోనే మొట్టమొదటి స్థానంలో ఉన్నట్లుగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల కాలంలో ఎంత ఎంత పెట్టుబడులు వచ్చాయి, అదేవిధంగా చంద్రబాబు హయాంలో అంటే చంద్రబాబు పాలించినటువంటి ఐదేళ్ల హయాంలో ఎంత పెట్టుబడులు వచ్చాయో నేను సంక్షిప్తంగా మీకు వివరిస్తాను. రెండు వేల పంతొమ్మిది ఆర్థిక సంవత్సరంలో మొత్తం డెబ్బై మూడు ప్రాజెక్టుల ద్వారా, అంటే jaganmohanreddy అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరంలో డెబ్బై మూడు ప్రాజెక్టుల ద్వారా ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు రూపాయల పెట్టుబడులు Andhrapradesh కి వస్తే, రెండు వేల పద్నాలుగులో ఇరవై తొమ్మిది ప్రాజెక్టుల ద్వారా కేవలం రెండు వేల ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయల పెట్టుబడులు మాత్రమే లభించాయి. ఎంతండి? రెండు వేల ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు మాత్రమే Andhrapradesh కి లభించాయి. అంటే అక్కడ jaganmohanreddy వచ్చినటువంటి మొట్టమొదటి సంవత్సరము, అదేవిధంగా చంద్రబాబు పరిపాలించినటువంటి మొట్టమొదటి అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లభించినటువంటి పెట్టుబడుల వివరాలు ఇవి. అదేవిధంగా రెండు వేల ఇరవైలో నలభై రెండు ప్రాజెక్టుల ద్వారా తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయలు తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై కోట్ల రూపాయల పెట్టుబడులు Andhrapradesh కు రాగా, అదే రెండు వేల పదిహేనులో అంటే చంద్రబాబు హయాంలోని రెండవ సంవత్సరంలో యాభై ఒక్క ప్రాజెక్టుల ద్వారా నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయలు నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్ల రూపాయల పెట్టుబడులు మాత్రమే లభించాయి. అప్పుడే రెండు వేల ఇరవై అంటే మనకు కోవిడ్ మహమ్మారి అనేటువంటి మన దేశాన్ని అతలాకుతలం చేయడం మొదలుపెట్టింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో Andhrapradesh లో నలభై ఏడు ప్రాజెక్టుల ద్వారా పదివేల మూడు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడులు Andhrapradesh కు తరలిరాగా, రెండు వేల పదహారులో అంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినటువంటి మూడవ సంవత్సరంలో డెబ్బై తొమ్మిది ప్రాజెక్టుల ద్వారా పదకొండు వేల మూడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడులు లభించాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో నలభై ఆరు ప్రాజెక్టుల ద్వారా Andhrapradesh కు నలభై ఐదు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయల పెట్టుబడులు లభించగా, రెండు వేల పదిహేడవ సంవత్సరంలో చంద్రబాబు హయాంలో అరవై రెండు ప్రాజెక్టుల ద్వారా నాలుగు వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయలు, ఎంతండి, నాలుగు వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. అదే jagan హయాంలో రెండు వేల ఇరవై రెండులో నలభై ఐదు వేల రెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు వస్తే, చంద్రబాబు హయాంలో కేవలం నాలుగు వేల ఐదు వందల తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు మాత్రమే లభించాయి. ఇక రెండు వేల ఇరవై మూడు జూన్ వరకు తీసుకుంటే ఇరవై ఆరు ప్రాజెక్టుల ద్వారా ఏడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే jaganmohanreddy హయాంలో, అంటే ఇరవై రెండు మూడు అంటే పోయిన ఏడాది ఏడు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే పెట్టుబడులు Andhrapradesh లోకి వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది పూర్తి సంవత్సర కాలాన్ని కనుక తీసుకున్నట్లయితే డెబ్బై రెండు ప్రాజెక్టుల ద్వారా చంద్రబాబు హయాంలో తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు లభించాయి. అంటే మొత్తం చంద్రబాబు హయాంలో ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయలు ముప్పై రెండు వేల ఎనిమిది వందల మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు లభించగా, అదే jaganmohanreddy హయాంలోని నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఒక లక్ష ఒక వంద మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు అనేటువంటివి Andhrapradesh కు లభించాయి. కానీ మన వాళ్ళ మన పత్రికలు ఉన్నాయి కదా, మన వాళ్ళ పత్రికలు, మన వాళ్ళ ఛానళ్ళు ఎంత దుర్మార్గమైన, ఎంత నికృష్టమైన, ఎంత దరిద్రమైనటువంటి ప్రచారం చేస్తారు అనేటువంటి విషయం నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసినటువంటి అవసరం ఏం లేదు. Andhrapradesh లో పరిశ్రమల స్థాపనకు, వ్యాపార అవకాశాలకు ఏమాత్రం అనువైనటువంటి వాతావరణం లేదని పత్రికల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా భయానకమైనటువంటి ప్రచారం చేస్తూ, ఇక న్యాయ వ్యవస్థ ద్వారా కూడా రాష్ట్రంలో అంటే Andhrapradesh లో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేటువంటి చాలా దారుణంగా ఉందని ఈ విధమైనటువంటి ప్రచారం చేస్తూ, అంటే వేరే ఎవ్వరూ కూడా పరిపాలనలో అధికారంలోకి రావడానికి వీల్లేదు, తాము తమ సామాజిక వర్గమునికి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రమే అధికారంలో శాశ్వతంగా ఉండాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఈ పచ్చ పత్రికలు, పచ్చ ఛానళ్ళు చేస్తున్నటువంటి ప్రచారం అనేటువంటిది ఎంత వాస్తవ దూరంగా ఉంది అనేందుకు ఈ ఒక్క ఉదాహరణ అనేటువంటిది చాలా చక్కగా సరిపోతుంది. కాబట్టి చంద్రబాబు హయాంలో కన్నా jaganmohanreddy హయాంలో Andhrapradesh కు పెట్టుబడులు, వ్యాపారానికి అనుకూలమైనవి, పరిశ్రమల స్థాపనకు అనుకూలమైనటువంటి వాతావరణం దేశంలోనే నంబర్ వన్ పొజిషన్లో ఉండడమే కాకుండా చాలా వాస్తవంగా చాలా మూడు రెట్లు ఎక్కువ పెట్టుబడులు వచ్చాయి అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ద్వారా విడుదలైనటువంటి గణాంకాల ద్వారా స్పష్టమవుతున్నటువంటి విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చేట్లయితే దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Singamtv లో సబ్స్క్రైబర్స్గా చేరి ఆ పక్కనే ఉన్నటువంటి గంట గుర్తుకొట్టండి.